జరిగింది పైకి లేపుకోటి రెండు ఫిఫ్టీ ఇయర్స్ ఎవ్ కోల్డ్ ట్వంటీ ఇయర్స్ బిరా సుబ్బారావు సన్న నన్ను పట్టుకొని మీరు ఒక కొడతారే మీరు ఒక తన కొడితే నేను ఎన్ని తల కొట్టాలి

ಬಿಳವ ಮಂಗಲ ಮೂರ್ತಿ ಗಾರು ರಾಮ್ ಮಾವೇ ಅ ಸಿಗು ಸೌಂದರ್ಯವು चङ క్ల్ల్ క్లి క్ల్ లారి లారి క్లారి ఏమైనను ఇది నా వృత్తి ధర్మం ఆ పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది సహేతుకమే నిన్నటి పరీక్ష తరువాయి భాగం ఉన్నది కదా అవునవును ఇదిగో ఈ పెట్టెను చూస్తే కదా దీని మీద ఏమన్నా పరికింపు సర్పము సంపెంగ పువ్వు శివుడు రాహువు ఈ రూపంలో చిత్రీకరించబడి ఉన్నవి అబులకల పూలు ఈ పెట్టెలోని వస్తువుకి కాపలిగాను ఉంచబడదాహా వీరిని ఆధారం చేసుకొని పెట్టెలోని వస్తువు ఏమో చెప్పగలరు చో ఆ వస్తువు అనేది ఆ పైన నీవు కోరిన పై బహుమానం కూడా ఎవురి చేత బిల్వ మంగళ గుర్తుగారు చేత ఎంత గూఢ సమస్యను కనిపించినారు ఇది కేవలం పరీక్ష మాత్రమే అబులబుల్ సరే కానీ ప్రయత్నించి చూచదా మొదటిది సర్పము సర్పము దేన్ని హరింపగలదు మారుతము మారుతము దేని కొరకు వచ్చును పరిమళము కొరకు వచ్చును మరి అట్టి పరిమళము దేని ఎందును పుష్పాలు ఎందు ఉండును ఇక రెండవది సంపెంగ పువ్వు సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు తుమ్మెదను వచ్చును కొరకవచ్చును కొరకు కొరకవచ్చును మరి అట్టి దేని దేనియందుండును పుష్పాదులు ఎందే కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పదులలోదే కావలేను ఇక మూడవది శివుడు శివుడు ఎవరిని వారింపగలడు మన్మధుని మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము అశోకము చూతము నీలోత్పలము నవమల్లికము కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి ఉండవలేదు ఇక నాలుగవది రాహువు రాహువు పుష్పము రాహువు అమ్మా రాహువు రాహు ఎవరి శత్రువు సూర్యునకు ఇష్టమైన పుష్పము కవలము అమ్మా చూడవే కోరుకునవచ్చును కానీ తీరుటి దుర్లభము ఏమో అని తోచుతున్నది మీకు నాయడా ఎట్టి సందేహమున అవసరం లేదు ఇటు ఉదయించి అటు ఉదయించినను నేను ఆడి తప్పు వాడును తో అడుగుతున్నాను నాకు ఎప్పటి నుండి శాస్త్రము అభ్యసింపవలనే కోరికగా ఉన్నది దానికి తగిన బోధకులు తటస్థపడక ఆ కోరిక నెరవేరినది కాదు ఆ ఒక్కటి తమరు నెరవేర్చిన చాలు అది మరి ఏమీ కాదు కామశాస్త్రము చూసారా అందుకే అన్నాను కోరికేది కానీ తీరుటియే దుర్లభము అని కొంచెం అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించి సెలవివ్వండి ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టేదను ఏమండి తమలకాపులకి ఏంట ఇచ్చడ చాలా ఒక్కగా ఉన్నది ఈ కోమటి బిద్దెలా ఉందా చాలా అలాగైనా మా తోటలనికి ఏగిదమరండు చాలా చల్లగా ఉంటుంది